ఫిలింనగర్లో ఘనంగా నటసార్వభౌమ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు మరియు కుటుంబ సభ్యులు చేతుల మీదుగా ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నేడు విశ్వవిఖ్యాత పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటివ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు మరియు తెలుగు సినీ ప్రముఖులతో ఫిలింనగర్లో ఎన్టీఆర్ గారి విగ్రహం వద్ద జయంతి వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ప్రముఖులందరూ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి ఉత్సవాలను ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ నందమూరి మోహన్ కృష్ణ గారు, నందమూరి మోహన్ రూప గారు, ఎమ్మెల్యే శ్రీ మాగంటి గోపీనాథ్ గారు, Telugu film producer council president Shri K. L. Damodar Prasad గారు, సెక్రటరీ శ్రీ ప్రసన్న కుమార్ గారు, ఫిలింనగర్ కల్చరల్ కమిటీ సెక్రటరీ శ్రీ మోహన్ ముళ్లపూడి గారు, జూబ్లీహిల్స్ కార్పొరేటర్ శ్రీ వెల్దండ వెంకటేష్ గారు, యూసఫ్ గూడా కార్పొరేటర్ శ్రీ బండారి రాజ్ కుమార్ పటేల్ గారు, బిజెపి కార్యదర్శి శ్రీ చంద్ర మధు గారు మరియు కొంతమంది ప్రముఖులు హాజరయ్యారు.
అంటే ఆయనతో ఫోటో దిగొచ్చు. అన్నీ కింద కింద ఉన్నాయి మన ఏం చేయాలి? అదే వచ్చింది.
నేను చూసుకుంటాను.
ఏం లేదు ఇక పోదాం.
ఓకే అండి, సరిపోతుంది.
ఇక్కడికి వచ్చిన ప్రజలకు, ఎమ్మెల్యే మాగంటి గోపి గారికి, కార్పొరేటర్ జూబ్లీ కార్పొరేటర్ గారికి, వెంకటేష్ గారికి, యూసుఫ్ గూడ కార్పొరేటర్ రాజ్ కుమార్ గారికి, మా నందమూరి కుటుంబం సభ్యుల సభ్యుల తరఫున వారి ప్రతినిధిగా వారందరికీ, మీ అందరికీ, పత్రకారులకి నమస్కారాలు. ఈరోజు మా నాన్నగారి జన్మదినం, నూట ఒకటి జన్మదిన మహోత్సవం జరుపుకుంటున్నాం. ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు పలు సంచలనాలకి స్ఫూర్తి. అటు చిత్రరంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ఆయన ఎన్నో పెను సంచలనాలు సృష్టించారు. సినీ రంగంలో ఆయన వేయని వేషం లేదు, పోషించని పాత్ర లేదు. వృద్ధుడుగాను, హీరోగాను, ప్రతి నాయకుడుగాను ఆయన వేసి ఆయన వేసిన పాత్రలు జనాలు ఆమోదించారు. అలాగే రాజకీయ జీవితంలో ఆయన పెను మార్పులు తీసుకొచ్చారు. ఆయన తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బతింటుందన్న దీనితో తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే తొమ్మిది నెలలకే ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒక సంచలనం సృష్టించారు. అది ఈ భారతీయ రాజకీయ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో రాయదగ్గది. అది ఎవరు మరి చాలా మంది దాన్ని తిరగరాయాలని చూశారు, ఎవరి వల్ల కాలేదు. సో ఆయన రాజకీయ జీవితంలో కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. పేదవారికి కిలో రెండు రూపాయల బియ్యం, అలాగే మండలాలు అంటే ఇక్కడ ఎస్పె ముఖ్యంగా తెలంగాణలో ఇక్కడ జనాలు పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండలాలు తీసుకొచ్చారు. మరియు ఇక్కడ ఆడపిల్లలకి ఆస్తిలో సమాన హక్కు, వారికి విశ్వవిద్యాలయం స్థాపించారు. ఈ మార్పులన్నిటికీ ఆయనే స్ఫూర్తి. మిగతా రాజకీయ పార్టీలు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆశయాలను మనం ముందుకు నడిపించి ఆయనకు ఆయన దీనికి ఒక పరమార్థం కల్పిద్దాం. జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి నూట ఒకటో జన్మదిన సందర్భంగా ఈ ఫిలిం నగర్ ఈ చౌరస్తా మీద మరి ఎన్టీఆర్ గారి విగ్రహం దగ్గర మరి ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఎన్టీ రామారావు గారి కుమారుడు కుమారుడు మరి నందమూరి మోహన్ కృష్ణ గారు, అదేవిధంగా ఎన్టీ రామారావు గారి మనవరాలు నందమూరి రూప రూప గారు, మోహన్ రూప గారు, అదేవిధంగా ఇక్కడ ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్ మన ఫిలిం ఛాంబర్ మన సెక్రటరీ గారు ప్రసన్న గారు, అదేవిధంగా film Nagar F N C club secretary Mohan గారు, ఇక్కడ స్థానిక కార్పొరేటర్ మరి వెంకటేష్ గారు, అదేవిధంగా యూసుఫ్గూడ కార్పొరేటర్ రాజ్ కుమార్ పటేల్ గారు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నందమూరి ఎన్టీ రామారావు గారి అభిమానులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ విగ్రహం పెట్టాలంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని మరి మన ప్రసన్న గారు మరి మోహన్ కృష్ణ గారి దగ్గరుండి ఎన్నో అవక ఎన్నో ఇబ్బందులు పడి మరి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే ఒక దేవుడి స్వరూపంలో మరి ఇక్కడ కృష్ణుడి స్వరూపంలో ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ఇది తరతరాలుగా ఉండిపోతుంది. వంద కాదు, రెండేళ్ళు కాదు, మూడు వందల ఏళ్ళ వరకు ఈ విగ్రహం అనేది ఇక్కడ ఉండిపోతుంది ఫిలిం నగర్ చౌరస్తా మీద. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గురించి అయితే ప్రతి ఎవరు కూడా ఎన్ని చెప్పినా కానీ తక్కువే. ఆయన సినిమా ఫీల్డ్లో కానీ అదేవిధంగా రాజకీయాల్లో కానీ, సినిమా ఫీల్డ్లో అయితే ఒక రాముడు, ఒక కృష్ణుడు, ఒక దుర్యోధనుడు, ఒక భీముడు అనేది ఎన్టీఆర్ని చూసిన తర్వాత ఎవ్వరు కూడా మరి ఎన్టీ రామారావు గారిని చూసిన తర్వాత ఎవరు కూడా అరే రాముడు ఎట్లా ఉంటాడో వేరే వాళ్ళని జీర్ణించుకోలేకపోతున్నారు. మరి దేశం మొత్తం కూడా ఆఖరికి మొన్న మన ప్రధాని కూడా రాముడు అంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎన్నో అవార్డులు కానీ ఎన్నో పద్మశ్రీ గ్రహీత మరి నందమూరి తారక రామారావు గారు ఆ విధంగా పేదల కోసం అన్ని సంపాదించుకున్న తర్వాత నాకేమొద్దు ప్రజలకు సేవ చేసుకుంటా అనే ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. తొమ్మిది దేవుడి కంటే కనిపించిన దేవుడే మరి నందమూరి తారక రామారావు గారు చెప్పుకోవాలి మన అందరం కూడా. ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగి రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా చేయాలి. మరి అభిమానులు అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు ఈ విధంగా చే ఈ కార్యక్రమం చేసినందుకు. ఈ కార్యక్రమానికి మరి కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు దీంట్లో అందరూ సహకరించారు. ప్రతి ఒక్కళ్ళు ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మన తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారి నూట ఒకటో పుట్టినరోజు. పూజ్యులు మా తాతగారు నందమూరి తారక రామారావు గారు తెలుగువారి కీర్తి ఘనత ప్రపంచమంతా చాటి చెప్పాలని, ప్రజలకు సేవ చేయాలని టీడీపీ పార్టీని పెట్టారు.
కూడు గుడ్డ నీడ ఇవన్నీ కల్పించారు సామాన్య సామాన్య ప్రజలకు. అట్లానే మన ఆడపడుచులకు, బడుగు బలహీన వర్గాలకు ఒక మార్గం కల్పించి ఒక దారి చూపించారు. సినీ సినీ ప్రపంచంలోకి వచ్చి ఎన్నో సినిమాలు ఆయన పాత్రలు పోషించి గాడ్ ఆఫ్ ఇండియా సినిమాని అనిపించుకున్నారు. ఆయన రాముడు కృష్ణుడు అంటే ఆయన తప్ప మరొకరిని ఎవరిని ఊహించుకోలేము మనం. అట్లానే పార్టీని పెట్టి ప్రజల శ్రేయస్సు అభివృద్ధి కోసమే లక్ష్యంగా ప్రభుత్వం నడిపారు మన తెలుగు తేజం. ఆయన కృషి, దీక్ష, పట్టుదలే ఆయన ముందుకు నడిపింది. ఈ తరమే కాకుండా భావి తరాలకు కూడా ఆయనే స్ఫూర్తి, నిదర్శనం. మరి ఇవాళ మన ఆరాధ్య దైవం మా తాతగారు నందమూరి తారక రామారావు గారికి నా పాదాభివందనాలు తెలుపుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ జూబ్లీ డివిజన్లో అన్నగారు ఎన్టీఆర్ గారు నూట ఒకటి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిపి ఈరోజు జరుపుకోవడం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రాంతం అన్న ఎన్టీఆర్ గారు మద్రాసులో ఉండేది అప్పటి నుంచి అన్నగారి చొరవతోనే ఇక్కడ ఈ ప్రాంతం ఇంత డెవలప్మెంట్, ఇంత అభివృద్ధి అయిందంటే కారణం అన్న ఎన్టీఆర్ గారు. కాబట్టి వాళ్ళ పుట్టినరోజు జరుపుకోవడం, వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి ఉండడం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా అన్న పెద్దలు గోపీనాథ్ గారు ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠ చేయడానికి ఎంతో కృషి చేసి గతంలో కూడా ఆయన అన్ని అన్న అంటే గోపన్న, గోపన్న అంటే అన్నంటగా అక్కడ నలభై ఏళ్ళు జీవితాన్ని అన్నతో పాటు సాగించుకుంటూ అన్నతోనే కొనసాగించుకుంటూ ఉన్నాడు. కాబట్టి అన్నగారికి ప్రత్యేక ఈ ఈ వేదిక మీద ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అన్నగారు తెలుగు ఆత్మగౌరవాన్ని ప్రపంచ దేశాలకు ఈరోజు గుర్తిస్తున్నాం అంటే అన్నగారి చొరవతోనే గుర్తిస్తున్నాం. అదేవిధంగా తొమ్మిది నెలలలో పార్టీని పెట్టి తొమ్మిది నెలల్లో పార్టీని పెట్టి ఇప్పటిదాకా ఏ ఏ రాజకీయ పార్టీ కూడా ప్రభుత్వం తీసుకురాలేదు. ఆ ఘనత ఒక్క ఎన్టీఆర్కే అందిస్తుందని మేము ఈ వేదిక పైన చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ గారికి జన్మదిన వేడుకల్ని పెద్ద ఎత్తున నగరం మొత్తం జరుపుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you, ధన్యవాదాలు.